గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక వార్త కనుక చూసుకున్నట్లయితే, Gpo పోస్టులపై అనాసక్తి, రెండుసార్లు నోటిఫికేషన్ ఇచ్చిన పాత విఆర్ఓ విఆర్ఏలకు ఎటువంటి స్పందన అంతే అంతే ఉంది. మరి గ్రామ రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించేందుకు ప్రభుత్వము Gpo పోస్టుల భర్తీ చేపడుతుండగా తగినంత మంది ముందుకు రాకపోవడంతో రావడం లేదు. రెండు వేల ఇరవై ఇరవైలో అప్పటి ప్రభుత్వం విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థలను రద్దు చేసి వారికి ఇతర శాఖలను జూనియర్ అసిస్టెంట్లుగా బదలాయించింది. కాగా కాంగ్రెస్ ప్రభుత్వము గ్రామ పాలనాధికార Gpo పోస్టులు కొత్తగా ఏర్పాటు చేసి ఈ వ్యవస్థను పునరుద్ధరించేందుకు చర్యలు చేపట్టింది. ఈ మేరకు పూర్వ గ్రామ రెవెన్యూ అధికారులను, గ్రామ సహాయకులను జీపీఓగా అవకాశాలు కల్పించేందుకు రెవెన్యూ శాఖ నిర్ణయించింది. అర్హత పరీక్ష ద్వారా ఎంపిక చేపడుతుంది. ఈ ఏడాది మార్చిలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాలకు Gpo భర్తీ నోటిఫికేషన్ చేరగా నాలుగు వేల నాలుగు వందల అర్హత పరీక్ష సాధించారు. ఇది కథ. అయితే వాస్తవానికి ఈ Gpo సంబంధించినటువంటి ఏదైతే పోస్టులు ఉన్నాయో, అసలు ఈ Gpo మరి జూనియర్ అసిస్టెంట్ క్యాడర్లో ఉన్నటువంటి ఖాళీలను అరవై శాతం ప్రత్యక్ష నియామకాల ద్వారా చేపడితే నలభై శాతం అనేది అంతర్గత పదోన్నతుల ద్వారా భర్తీ చేస్తా అంటున్నారు. మరి అలాంటప్పుడు మరి నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు ఉంటాయి, అసలు ఉంటుందా ఉండదా అనేది ఒక విద్యార్థుల్లో ఒక పెద్ద సమస్యగా మారిపోయింది. జీపీఓలకు ఎప్పుడు చూసినా మరి వాళ్ళేమో మాకు స్పందన లేదురా మా నాయన, మాకు ఈ జాబ్ అంటేనే అంటే వా ఇక ప్రభుత్వం ఏమో వాళ్ళపైనే ఎందుకు వెనక అడుగుతున్నారో, ఎందుకు వాళ్ళపైన వెంటాడుతున్నారో, మరి ఎందుకు వాళ్ళతోనే భర్తీ చేయాలనుకుంటున్నారో మరి తెలియని పరిస్థితిలో ఉంది. ఈరోజు నిరుద్యోగులు చాలామంది Gpo నోటిఫికేషన్ ఎప్పుడు చూస్తారు, ఎప్పుడు డైరెక్ట్ రిక్రూట్మెంట్ నిర్వహిస్తారనేసి చెప్తుంటే ప్రభుత్వం మాత్రము దీనిపైన ఎటువంటి రియాక్షన్ లేదనిపిస్తున్నది. అది కూడా రెవెన్యూ వర్గాలతోనే భర్తీ చేయాలనే సూచనలతో ఉన్నది అనిపిస్తుంది. ఇక్కడ చూ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఐదు వేల తొమ్మిది వందల ఐదు మంది పూర్వ విఆర్ఓ విఆర్ఏలకు మూడు వేల ఆరు వందల ఎనభై మంది డిగ్రీ అర్హత ఉన్న పూర్వ విఆర్ఏలే ఉన్నారు అంతే. జూనియర్ అసిస్టెంట్ కేడర్లు Gpo పోస్టులు సృష్టించారు. మరి డిగ్రీ లేదా ఇంటర్ అర్హత ఐదేళ్ల అనుభవం ఉన్న వారికి అవకాశం కల్పించారు. దీంతో ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు మంది ఈ పోస్టులు దరఖాస్తు చేసుకునే అవకాశం ఏర్పడింది. మొదటి దశలో ఎంపికైన మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది, రెండవ దశలో దరఖాస్తు చేసుకున్న రెండు వేల నాలుగు వందల యాభై మందికి కలిపిన అందరు ఎంపిక అయితే ఐదు వేల తొమ్మిది వందల నాలుగు పోస్టులు భర్తీ అవుతాయి. ఇంకా ఐదు వేల ఖాళీలు మిగులుతాయి.
అర్థమైందా? ఇక్కడ సిచ్యువేషన్ ఏంటిదంటే మొదటి దశలో మూడు వేల నాలుగు వందలు, రెండవ దశలో రెండు వేల నాలుగు వందలు, ఇవి రెండు కలిపిన ఐదు వేల తొమ్మిది వందల నాలుగు పోస్టులు భర్తీ అయితే ఇంకా ఐదు వేల పోస్టుల దాకా మిగులుతాయి. అవి గ్రామ రెవెన్యూ వ్యవస్థ పునరుద్ధరణలో భాగంగా గతంలో వీఆర్ఓలు పనిచేసిన వారి నుంచి నేరుగా ఎంపికలు చేస్తారనేసి అందరూ భావిస్తున్నారు. కానీ విద్యార్థులతో నిబంధన పాత సీనియారిటీ వర్తింపజేయబోమనేసి ఇక్కడ రెవెన్యూ శాఖ స్పష్టం చేసిందనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. మరి రెవెన్యూ శాఖలో జూనియర్ అసిస్టెంట్గా పదోన్నతులు కల్పించేందుకు నలభై శాతం కోటా వర్తింపజేస్తున్నట్టుగా ప్రభుత్వం స్పందిస్తుంది. మరి వాళ్ళకు ఫార్టీ పర్సెంటేజ్, వీళ్ళకేమో వీళ్ళతోనే మరి మన నిరుద్యోగులకు కనీసం ఐదు వేల పోస్టులైనా నింపుతారా లేదా అనేది ఇప్పుడు ఒక ప్రశ్నార్థకంగా మారిపోయింది. మరి ఈసారి మాత్రం నిరుద్యోగులు మాత్రం చాలా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు దిగినట్టున్నది. అదేవిధంగా చూసుకున్నట్లయితే జాబ్ క్యాలెండర్ లేదు. మన నిన్న జరిగినటువంటి చిక్కడపల్లి లైబ్రరీ దగ్గర మరి ఎవరైతే అద్దంకిని నిలదీసిన నిరుద్యోగులు, సెంట్రల్ లైబ్రరీకి ఎమ్మెల్సీ అద్దంకి అడ్డుకున్న నిరుద్యోగులు విద్యార్థులు ఉద్యోగాలు ఏమైనాయనేసి నిలదీశారు. మరి చిక్కడపల్లి ఉద్యోగుల ఇచ్చిన హామీలను, నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలను ఏమయ్యాయి, వాటిని ఎందుకు నెరవేర్చడం లేదనేసి ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ను నిరుద్యోగులు నిలదీశారండి. మరి ఏం చెప్పుకుంటున్నారంటే, మేము ఖచ్చితంగా రెండు లక్షల ఉద్యోగాలు నింపుతాము, మేము ఖచ్చితంగా రేపే నోటిఫికేషన్ ఇస్తాము అనేసి ఇట్లా చెప్పుకొని వస్తున్నారు. మరి ఏ రోజుకు దీన్ని భర్తీ పడుతుంది పలుకుతుందో చూడ చూడాలి. సో ఇదండి ఈరోజు సంబంధించినటువంటి వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అప్డేట్, ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లో అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.